క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. రాకడ రవలి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. ఏడవ సందేశము, దీర్ఘదర్శి ఎలీషా. రెండు రాజులు పదమూడు పద్దెనిమిది పంతొమ్మిది, మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు, మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు నుండి ముప్పై. బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. రెండు రాజులు పదమూడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ప్రవక్త అయిన ఎలీషా ఇశ్రాయేలీయుల రాజును బాణములను నేలకు కొట్టమని చెప్పగా రాజు ముమ్మారు మాత్రం బాణములను నేలకు కొట్టి ఊరుకొనెను. ఈ మూడు బాణముల క్రింద ఒక కథ ఉన్నది. అదేదనగా విశ్వాసమును చెడగొట్టు కథ దాగి ఉన్నది. అది విశ్వాసమును చెడగొట్టును, రక్షణ కూడా పోగొట్టును. ఎలీషా చెప్పినదేమనగా బాణములను తీసుకుని నేలను కొట్టమనెను. రాజును బాణములతో నేలను కొట్టమనుటలో అర్థం లేదు, కాని పులిని కాని శత్రువులను కాని కొట్టమనిన రాజునకు గౌరవముగాను అర్థంతో కూడినదిగాను ఉండును. రాజు నేలను బాణములతో కొట్టునా? నేలనెందుకు కొట్టవలనని మనమందుము. అయితే రాజు అలాగున అనలేదు. మానవునిలో కూడా విశ్వాసమును చెడగొట్టునది దాగి ఉన్నది. విశ్వాసమును చెడగొట్టుట ద్వారా రక్షణ కూడా పోగొట్టును. అవిశ్వాసికి దేవుడు అక్కరలేదు, రక్షణ అక్కరలేదు, విశ్వాసము వద్దు. ఈ స్థితికి మనుష్యుడు వచ్చుచున్నాడు. ఒక అమ్మాయి దంపుడు కర్రను తీసుకుని ఇసుకను దంచుచుండెను. ఇది నిజముగా ధాన్యమును దంచుటయా? ఆ అమ్మాయి ఆట కొరకు అలాగూ చేయును. అలాగే రాజును బాణములతో నేలను కొట్టుమనునది ఆటగాను వృధాగాను కనబడును. ఒక కుర్రవాడు కర్రతో కుండలో దంచును, కుండ పగిలిపోవును. ఈ విధముగానే బాణములతో నేలను కొట్టుట వృధాగా పైకి కనబడును. అయినను అలాగు చేయుట విశ్వాసమునకు గుర్తై ఉన్నది గాన రక్షణకు కూడా ముంగుర్తై ఉన్నది. నమ్మకపోతే నేలను కొట్టడు, కొట్టకపోతే రక్షణ లేదు. ఈ మూడు బాణములు విశ్వాసమునకు ముంగుర్తై ఉన్నవి. ప్రవక్త అయిన ఎలీషా బాణములను నేలకు కొట్టమని అనినప్పుడు ఇశ్రాయేలీల రాజు అనేక పర్యాయములు కొట్టవలసినది కాని మూడు సార్లు మాత్రమే కొట్టెను. విశ్వాసం యొక్క లక్షణము ఒకటి నమ్ముట, రెండు తీసుకొనుట. దేవుడిచ్చిన రక్షణ నమ్ముట విశ్వాసమై ఉన్నది. రక్షణ తీసుకొనుట కూడా విశ్వాసము వలననే. అయితే విశ్వాసమునకు ఆటంకమేమున్నది? దేవుని వాక్యమును అంగీకరించుట అనేకులకు ఆటంకము. రాజునకు ప్రవక్త మాట ఆటంకము కాదా? నేలను ఎందుకు కొట్టుట? దేవాలయంలో పాదిరికారు రొట్టె ద్రాక్షారసం తీసుకుని, ఇది ప్రభువు యొక్క శరీరము, దీనిని తిని ఆయన రక్తం త్రాగుము అని చెప్పిన కొందరు అయితే దీని వలన జీవం వచ్చునా అని ప్రశ్నిందురు. బహిరంగమునకు వట్టిదిగా పైకి కనబడును, మూఢభక్తిగా కూడా అనిపించును. గాని దీనిలోని మర్మము విశ్వాసం ద్వారా గ్రహించగలము.
క్రీస్తు ప్రభువు గ్రుడ్డివానితో నీవు వెళ్ళి సిలోయమను కోనేటిలో కండ్లు కడుక్కోనమని చెప్పుట ఆటగా కనబడును, గంభీరముగా కనబడదు. విశ్వాసంతో ఆ గ్రుడ్డివాడు పనిచేసిన మీదట ఆ మాటలలో ఉన్న రహస్యము విలువ తెలుసుకొనెను. యోహాను సువార్త తొమ్మిది ఏడు. అంజూరపు పండ్లు ముద్దగా చేసి పుండు మీద కట్టుము, పుండు పోవునని చెప్పుట కూడా తేలికగా కనబడును. యెషయా ముప్పై ఎనిమిది ఇరవై ఒకటి. నయమాను వృత్తాంతంలో ఎలీషా ప్రవక్త నయమానుతో యొర్దాను నదిలో ఏడు మార్లు మునుగుము, కుష్ఠరోగం పోవును అని చెప్పెను. రెండు రాజులు ఐదు పది. దేవుని మాటలు అవిశ్వాసులకు ఆటగా ఉండును గనుక వారు ఫలితమును పొందలేరు. మూడు బాణములు నేలకు కొట్టవలెనా అనునది అవిశ్వాసులకు ఆటంకంగా కనబడును. విశ్వాసులు ఆ మాటల చొప్పున చేయని ఎడల రక్షణ పోవును. కొందరు కొన్ని షరతుల ద్వారా రక్షణ పొందుదురు, మరికొన్ని షరతుల ద్వారా పెండ్లి కుమార్తె సంఘంలోనికి తయారగుదురు. అనేకులు పెండ్లి కుమార్తె సంఘంలోనికి రాకపోవుటకు కారణము దేవుని మాట వారికి ఆటంకంగా ఉండును. రక్షణలోనికి అనేకులు రాకపోవుటకు కూడా వాక్యమే వారికి ఆటంకము. రాజైన యెహోయాషు బాణములను మూడు మార్లు నేలపై కొట్టిన తర్వాత ఎలీషా ఐదు లేదా ఆరు పర్యాయములు ఎందుకు కొట్టలేదు అని రాజుతో అనెను. ఆరు పర్యాయములు సంపూర్ణము, మూడు పర్యాయములు అసంపూర్ణము, మూడు పర్యాయములు రక్షణ గుర్తు, ఆరు పర్యాయములు సంపూర్ణతకు అనగా పెండ్లి కుమార్తె వరుసకు గుర్తు. పెండ్లి కుమార్తె సంపూర్ణతలోనికి రావలెను. విశ్వాసి రక్షణ పొందుటకు మాత్రమే గాక వధువు సంఘమునకు తయారు కావలెను. బైబిల్ మిషన్ బోధలు ఇతరులకు ఆటంకంగా ఉన్నవి. ఒకటి దర్శన వరము. దర్శనములు ఇతరులకు ఆటగా ఉన్నవి. అవి బైబిల్లో ఉన్నవా అని ప్రశ్నించుకొని ఉన్న ఎడల నిజమే అని నిర్ధారించుకొనవలెను. వాక్యంలో ఉన్నది తప్పు అర్థం చేసుకున్న ఎడల పెండ్లి కుమార్తె వరుసకు కావలసిన విశ్వాసం పోవును. రెండు భాషావరము. భాషను గురించి చాలా వివరంగా మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ఇచ్చు వరములలో భాష ఒకటి. మూడు భాషకు అర్థం చెప్పు వరమును పరిశుద్ధాత్మ ఇచ్చును. వీటిని విశ్వాస సంఘం నమ్మకపోయినా నమ్మని వారిది సంపూర్ణ విశ్వాసం కాదు. ఇట్టివారు పెండ్లి కుమార్తె వరుసలో చేరరు. వీటిని ఆటంకపరచకూడదని వాక్యంలో ఉన్నది గదా. అయినను ఇతర విశ్వాసులు నమ్మరు, ఎందుకనగా వారు ఏర్పాటులో లేరు. ప్రపంచ జనాభాలో నుండి దేవుడు యూదులను ఎందుకు బయటకు తీసెను? ఇతర రాష్ట్రముల వారు దేవుని దగ్గరకు రారు, వచ్చిన ఏర్పాటులో ఉండలేరు. అలాగుననే క్రైస్తవులలో రక్షింపబడిన వారున్నారు. వారు పెండ్లికి ముందు కొందరు, పెండ్లికి తర్వాత కొందరు రక్షింపబడుదురు. ఏడు ఏండ్ల శ్రమలలో కొందరు మోక్షమునకు వెళ్ళుదురు గాని పెండ్లి కుమార్తె వరుసలో చేరరు. శరీరము ఆత్మ రెండు కలిపిన మనిషి అగును. ప్రభువు ఇదివరకు ఆత్మలను రక్షించుటకు వచ్చెను, అయితే శరీరము ఆత్మను లాగివేయుచున్నది. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి. గలతీ ఐదు పదిహేడు. అయితే క్రీస్తు ప్రభువు రెండవసారి శరీరమును కూడా మహిమలోనికి మార్చుటకు మధ్యాకాశంలోనికి మేఘముపై ఆయన వచ్చును. గనుక ఇప్పుడు మీరు మీ విశ్వాసమును పరీక్షించుకొనుడి. మీది మూడు బాణముల విశ్వాసమా లేక ఆరు బాణముల విశ్వాసమా? మీది రక్షితుల గుంప లేక పెండ్లి కుమార్తె గుంప?
పెండ్లి కుమార్తె గుంపుతో సిద్ధపడి వెళ్ళు కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఏడు తరగతులున్నవి నీది ఏదో తెలిసి కొనుము ఇప్పుడే. కీడు మాని మంచి చేసిన క్రింది తరగతి దొరుకునేమో ఏకాంత స్థలము కోరుము. దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. మరణాత.